Nindedyo Bharatham Desham, నిందేద్యో హైందవం మతం, దేశద్రోహి మతద్రోహి దేశాన్ నిష్కాస్యతామయం. Nindedyo Bharatham Desham, ఎవరైతే భారతదేశాన్ని నిందిస్తారో, నిందేద్యో హైందవం మతం, ఎవరైతే హిందూ మతాన్ని నిందిస్తారో అతడు దేశద్రోహి అవుతాడు, ధర్మద్రోహి అవుతాడు. అలాంటి దేశద్రోహి మతద్రోహి అయిన వారిని దేశం నుండి వెడలగొట్టాలని కౌండిన్య స్మృతిలోని ఈ సుభాషితం మనల్ని హెచ్చరిస్తుంది. ఈ దేశంలో పుట్టినందుకు, ఈ ధర్మంలో పుట్టినందుకు సదా వాటి పట్ల కృతజ్ఞతతో ఉండడమే కాక వాటిని గౌరవించడం మన కనీస ధర్మం. అలా ప్రవర్తించకుండా మీరినట్లయితే మనకు పశువులకు తేడా ఏముంటుంది చెప్పండి? ఈ దేశంలో పుట్టిన పౌరులుగా దేశం పట్ల విధేయత చూపాలి. ఈ ధర్మంలో పుట్టిన హిందువుగా ధర్మంగా జీవించాలి. అప్పుడే మనం సంపూర్ణమైన మనుషులుగా చెప్పుకోవడానికి మనకు అర్హత ఉంటుంది. నువ్వు నిందించకు, ఎవరైనా నిందించినా సహించకు. ఎందుకంటే ఈ దేశం నీది, ఈ ధర్మం నీది. ప్రపంచ దేశాలు కళ్ళు తెరవక ముందే ప్రపంచానికే నాగరికత నేర్పిన జాతి మనది. అదే మన భారత జాతి, అదే మన హైందవ జాతి.